లో కూడా వైజాగ్ మీడియా అంతా మేము తెల్లవారులు మీతోనే తిరిగాం సార్. మీరు అక్కిపల్లి తీసుకెళ్ళి మమ్మల్ని అక్కడ మమ్మల్ని నిలబెట్టి మీరు రాంపంతో పోసారు మీరు. అలా వైజాగ్ మీడియా మీకు బాగా కనెక్ట్ అయ్యి ఉంది సార్. నెక్స్ట్ ఏంటంటే మీరు మేము ఎప్పుడు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఏ రోజు చిరాకు పడకుండా మమ్మల్ని అందరినీ కూడా మీకు ఎంత సహనం అంటే నేను సైకాలజీలో పిహెచ్డీ చేశాను. ఎంత సహనం అంటే ఎప్పుడైనా సరే మీకు ఒకరిద్దరు వెరీ ట్రిపికల్ క్వశ్చన్ అడిగినా సరే ఏ పేపర్ అడిగారు కూర్చోమన్నారు తప్ప ఎప్పుడు దూషించలేదు సార్. అందుకే మీకు వైజాగ్ మీడియా ఎప్పుడు బాగా కనెక్ట్ అవుతుంది సార్.
మీరు వైజాగ్ వైజాగే కాదు రాష్ట్రం అంతా, కానీ వైజాగ్ మీడియాలో ఉండేదంటే మీరు ప్రజలు పాజిటివ్ కాబట్టి మీరు కూడా పాజిటివ్గా ఉన్నారు.
రాగానే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను.
కొన్ని దిక్కళ్ళ ప్రజల్లో ఓసారి నేను ఎప్పుడు చెప్తాను, విశాఖపట్నం అనేది పబ్లిక్ అనేవాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా పాజిటివ్ థింకింగ్, కామ్గా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. Integrity is very high. నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉంటే నాకు నాలుగో ఐదో డిస్కామ్లు ఉండేటి. విశాఖపట్నం, అప్పట్లో విజయవాడ, తిరుపతి, వరంగల్, హైదరాబాద్ ఇలాంటివి నాలుగో ఐదో ఉండేటివి. అప్పుడు చూస్తే ఎక్కడ థెఫ్ట్ తక్కువ ఉందంటే విశాఖపట్నం. Very interesting. అది ఫ్రమ్ the beginning ఎందుకోగానే వారసత్వంగా ఎక్కువండే ప్రజానీకానికి అది వచ్చింది, అది కంటిన్యూ అయింది, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. మీరు చెప్పినట్టు నేను అన్ని దిక్కల్లా నేను హెల్ప్ చేసినప్పటికీ, నేను సమానంగా కార్యక్రమాలు చేసినప్పటికీ ఎక్కువ ఆదరించేవాళ్ళు, ఎక్కువ టేక్ అవేస్ తీసుకునేవాళ్ళు ఇక్కడ ఉంటారు. That is a great experiment.